Welcome welcome welcome.
ఎందుకంటే నేను మా నాన్న వచ్చినప్పుడు ఫస్ట్ నేను ఉండాలి. వచ్చిండు, ఐదు అవుతుంది టైం.
ఒక్కసారి మళ్ళీ గొంతు పగిలేలా నాన్న అని పిలవాలని ఉంది.
First వాళ్ళు ఎత్తుకుంటే
అమ్మతోటి కూకొని తినక ఎన్ని రోజులు అవుతుందిరా?
మొత్తం ఏమో అనుకున్నా కానీ పాపలు పుట్టిర్రు, కోడలు వచ్చిర్రు అని చెప్పి మొత్తం మాటలు వచ్చింది మా నాన్న. ఇటారా ఒకసారి.
ఏం చేస్తున్నావు బావా? ఏమైంది? ఫేస్ గట్లయింది?
మా నాన్న అంటే నాకు బాగా ఇష్టం. నాన్న పేరు ఎత్తుతే చాలు నాకు ఆటోమేటిక్ ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకో తెలియదు కానీ ఆ ప్రేమ వల్లనో దేని దేని వల్లనో తెలియదు కానీ అమ్మ మాటలన్న మాటలు వింటే
అదే చూస్తున్నావా ఇవరిదాకా? చూసుకుంటా ఈ కళ్ళ పన్న దుఃఖాలేంది? నువ్వు ఎటు పోయినావు? పడుకున్నావు, నేను పడుకున్నా, అవో చూస్తే లేడు.
ఒకవేళ మా నాన్న అదే రోజు వస్తుండంటే నేను వెళ్తా, మీరు మొక్కులు ఫినిష్ చేసుకొని రారు, సరేనా?
నువ్వు
ఎందుకంటే నేను మా నాన్న వచ్చినప్పుడు ఫస్ట్ నేను ఉండాలి. కానీ నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా నవ్య, నువ్వు మాత్రం మా అమ్మ నాన్ననైనా మీ అమ్మ నాన్నైనా ఎప్పుడు మర్చిపోకే.
నీ ఇష్టం కానీ. సరే.
వాళ్ళని ఎంత మంచిగా చూసుకోవాలంటే అంత మంచిగా చూసుకోవాలి. నేను మాత్రం శివయ్య దగ్గర ఉన్నా, నా జీవితమే మా అమ్మ నాన్న కోసం. మా తమ్ముళ్ళైనా నేనైనా అంతే. అమ్మ నాన్న కంటే ఏది ఎక్కువ కాదు, అమ్మ నాన్న తర్వాతనే మీరు. ఇష్టం చెప్పరాదు, ఇష్టం అమ్మ నాన్న అంటే ఎంత ఇష్టం అంటే ఇక జీవితాంతం వాళ్ళ మాట గేటు దాటమే. ఇది మాత్రం పక్కా చెప్తున్నా. మా నాన్న విలువ నాకు తెలుసు, ఎంత కష్టపడుతుండు, ఎన్ని బాధలు అనుభవిస్తున్నా నాకు తెలుసు. కానీ మా అమ్మ చెప్పింది చూడు, వాళ్ళకు నచ్చినట్టుంటా. మా అమ్మ నాన్న నాకు జీవితంలో ఒకటే మాట చెప్తారు, నాన్న నిజాయితీగా బతుకు, అదే నీకు బుక్కడు అన్నం పెడుతుంది. చెడు పేరు తెచ్చుకోకు, మాకు చెడ్డ పేరు తెకు, అంతే అంటారు. ఏడుపు వచ్చినప్పుడు ఏడాలి తప్పదు ఇక.
అంతే. ఏడిస్తేనే రిలీఫ్ అవుతుంది, ఆ బాధ కూడా పోతుంది, మళ్ళా మనం మంచిగా అవుతాం.
ఇప్పటికైతే మంచిగా ఉంటున్నావు, అదే మంచితనం కాపాడుకో.
సరే.
ఎంతమంది వచ్చినా ఎంతమంది చెప్పినా పుల్లలు పెట్టుకుని ఉంటారు, వాళ్ళందరూ మాటలు బాగా కాకు, సరేనా?
ఓకే.
చిన్నోడు ఎడతాడు మళ్ళీ పో, నువ్వు ఇంకొంచెం కూర్చొని అత్తపు.
నడు
ఇప్పుడైతే మేము కొండగట్టు దగ్గర ఉన్నాం. వేములవాడ కొండగట్టు దర్శనం అయిపోయింది. కానీ నా మనసు మొత్తం ఇంటి దగ్గరనే ఉంది. ఈరోజు మా నాన్న వస్తాడు కదా, ఇక్కడ నిద్ర తీసి పోదాం అనుకున్నాం గుట్ట కింద, కానీ మా నాన్న ఇయ్యాలని వస్తుండు కాబట్టి వెళ్తున్నాం. అక్కడ పోయి నిద్ర తీస్తా. ఎందుకు చెప్పన్నా, మా నాన్న వచ్చేసరికి మళ్ళీ మంచిగా ఉండకపోతే ముఖం ఎట్లుంటుంది, ఒక్క నిద్ర తీసేసరికి బుగ్గ బుగ్గ ఉంటుంది ముఖం. మా నందన్ కూడా నిద్రకు వచ్చిండు.
బావా, అసలు మనం ఎన్నడూ కూడా కిటికీలు తెరం, ఇవాళ ఎందుకు తెరుస్తున్నావు నువ్వు?
ఎందుకంటే మా నాన్న వస్తుండు కదా,
అందుకోసమని కిటికీలు తెరుతున్నావా?
ఒకవేళ మా నాన్న వచ్చినప్పుడు మనం గాఢ నిద్రలో ఉంటాం, మంచిగా పడుకుంటాం కదా, మనకు వచ్చింది ఏర్పడదు.
ఉమ్.
ఒకవేళ కిటికీలు తెరిసామనుకో చిన్న సౌండ్ అయినా వినబడుతుంది.
ఉమ్.
అందుకని చెప్పేసి కిటికీలు తెరుతున్నాం. మళ్ళీ అందులో ఒకటి ఏంటంటే వచ్చినాక వెంటనే దేవుని మొక్కుతాడు కదా, అందుకే ఇక్కడ ఒకవేళ నాన్న ఏమనుకుంటాడు అంటే ఎందుకు లేపాలి అని చెప్పేసి డైరెక్ట్ అటే ఎక్కుతాడు, మీదకి ఎక్కుతాడు మళ్ళీ.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నాకు ఉంటుంది కానీ ఫస్ట్ వచ్చినాక సెకండ్కు నేను చూడాలని.
ఉమ్. ఆ, ఇ- ఇక నువ్వు ఎంతైనా పెద్ద కొడుకు కాబట్టి నీకు ఇంకా ఫీలింగ్ ఒక రకంగా ఉంది. ముగ్గురు కొడుకులే కానీ ఇక ఫస్ట్ ఫస్ట్ నీకు ఎప్పుడైనా కానీ మా మామయ్యని అత్తున్న ప్రతిసారి ఈయన ఎక్స్ప్రెషన్స్ చూస్తే నాకు మస్తు అనిపిస్తుంది.
టైం అయితే మూడు పదిహేను అవుతుంది. అస్సలు నిద్ర పడతలేదు. ఇంకెప్పుడు వస్తాడు, ఇంకెప్పుడు వస్తాడు, ఇంకెప్పుడు ఫోన్ చేస్తాడు. కానీ ఒకటి చెప్పాలి, ఏంటిదంటే మా ఫ్రెండ్ గాని కోసం పోయినా కోర్టులకి, మా మామయ్య కోసం హైదరాబాద్ పోయినా, ఇప్పుడు మా నాన్న కోసం ఎక్కడికి పోతలే, ఏడికి పోలేను. దానికి రీజన్ ఉంది, అది రేపు పొద్దుగల చెప్తా.
మా నాన్న అయితే వస్తుండు. పాపం చార్మి కూడా చాలా అంటే చాలా వెయిట్ చేస్తుంది. చార్మి ఇంకా ఇన్స్టాగ్రామ్లో స్టోరీ కూడా పెట్టింది, నాన్నది, వీళ్ళ నాన్నది, అలాగే మా నాన్నది. ఎందుకంటే మా మామయ్య గురించి వెయిట్ చేస్తున్నా అని చెప్పి చెప్పి ఇన్స్టా మన స్టోరీ స్టోరీ కూడా పెట్టింది.
ఎందుకంటే మా డాడీ అయితే చిన్నప్పటి నుంచి పాపను ఎత్తుకున్నాడు, ఆ బాండింగ్ అంతా తెలుసు. ఎత్తుకున్న ప్రతిసారి నాకు అనిపి అంటే మా డాడీ ఎత్తుకున్న ప్రతిసారి అనిపిస్తుంది మామయ్య కూడా ఉంటే బాగుండు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. ఇక నాకే అట్లుంటే ఇక రంజిత్కి చూసినప్పుడు రంజిత్కి ఎట్లుంటుంది.
ఇక లాస్ట్కి అయితే మా నాన్న అయితే వచ్చేస్తుండు. మా నాన్న వచ్చిన తర్వాత ఎంత ఖుషి అవుతాడో చూద్దాం. ఇక మేమైతే పొద్దున్నే లేచి రెడీ అయిపోయినాం. పాప లేవదేమో అని చెప్పి అనుకున్నాం. బట్ మేము లేచినాక ఏంటంటే పాప కూడా ఆటోమేటిక్గా లేచిపోయింది. ఏమో మరి తాత వస్తుండు, మా తాతయ్య అనుబంధం ఉంటుంది కదా ఎంతైనా, వస్తుండని చెప్పి వెంటనే లేచిందేమో. ఇక తాతయ్య వస్తున్నా లేచింది. వెంటనే లేచినాక కూడా ఇగో పిలకలు వేసినాం. ఎందుకంటే అమ్మ ఏమన్నదంటే, అరే నాన్న వచ్చేటప్పుడు పిలకలేయరా, ఎందుకంటే ఆడమ్మ లెక్క ముద్దు కొడుతుంది, నాన్నకు ఆడపిల్లలు అంటే బాగా ఇష్టం, ఎందుకంటే మేము ముగ్గురం మగ పిల్లలమే. నాన్న కూడా ఏంటంటే ఒక అమ్మాయి పుట్టాలి పుట్టాలని చెప్పి మా ముగ్గురిని ఒక్కళ్ళ తర్వాత ఒక్కళ్ళు, మా నాన్న పుట్టిన తర్వాత నేను అమ్మాయి అయితే అనుకున్నాడట, కానీ కాలేను.
అమ్మ
నేను పుట్టిన తర్వాత మా మా గణేష్ గారు అమ్మాయిగా పుడతాడేమో అనుకున్నాడట, కానీ తమ్ముడు కూడా గణేష్ గణేష్ గారు కూడా అమ్మాయి లెక్క పుట్టలేడు. దానివల్ల నాన్న చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాడు. ఇక అప్పటిది ఏంటంటే ఇక ముగ్గురు వేయాలో వీళ్ళని పోషించుడు ఎట్లా, ఇంకెక్కువ వద్దు, ఎక్కువ మంది వద్దు, కొద్ది మంది అయినా వాళ్ళకి జీవితం మంచిగా కావాలా, బాగా మంది అయితే మళ్ళీ అక్కడ ఇక్కడ ఆగమాగం పెంచుడు అవసరం లేదని చెప్పి మా ముగ్గురితోనే ఆగిపోయాడు. మాకు పెళ్ళైనాక కూడా మా నాన్నకు చాలా అంటే చాలా ఉండే, ఏంటంటే ఆడపిల్ల పుట్టాలి, ఆడపిల్ల పుడితే ఇంటికి మహాలక్ష్మి అని చెప్పి. అదేంటో కానీ మా నాన్నకు ఆడాలంటే చాలా పిచ్చి, ఆడపిల్లలంటే. ఇక లాస్ట్కి అయితే మా పాప అయితే మా నాన్న కోసం వచ్చినట్టుంది. ఎందుకంటే మా నాన్నని ఆనంద పెట్టడానికి ఇన్ని సంవత్సరాలు కష్టపడుతుంది కదా, మా నాన్న పాపను చూస్తే ఆ కష్టాలన్నీ పోతాయి, మర్చిపోతారని చెప్పి నాకు అనిపిస్తుంది. పాపని అభినందన. ఇక మా నాన్న వచ్చినాక ఎట్లుంటుందో చూడండి.
వచ్చిండు, ఐదు అవుతుంది టైం. సామాన్ తెచ్చినాను.
Welcome welcome welcome.
వస్తుంది వస్తుంది.
ఆ, ఆ, ఆ.
తెత్తుందా?
అమ్మమ్మని వెళ్తలేరు, లేచింది కావచ్చు.
ఆల్రెడీ రేసే ఉన్నా అమ్మమ్మ, నాకు సౌండ్ ఉంటుంది.
పాప ముందే లేచింది, లైట్ వేసిన వెంటనే లేచి ఊరుకుందమ్మా.
అంటే తెలిసొచ్చో తాత వస్తున్నా పాప అమ్మ.
మేము పోయి వచ్చినాం.
మేమందరం పోయినాం.
తీసిన తర్వాత
లేదు.
తెలుగు దిష్టి, పొరుగు దిష్టి, ఆళ్ళ దిష్టి, ఇల్లు దిష్టి, మంది దిష్టి, మంగళ దిష్టి, హోటల్ దిష్టి, దొంగ దిష్టి, ఎవరెవరైతే చేసి మీకు ఆలజిష్టి, సౌదాలజిస్టి, దుబాయ్లో దిష్టి, పారనోలో దిష్టి, ఎయిర్పోర్ట్లో దిష్టి, చచ్చిపోయే దారిలో ఏదైనా మనిషి దిష్టి అయినా, దెయ్యం కన్నా, భూతం కన్నా ఏదైనా కానీ ఇల్లనే పోవాలి.
బండి కూడా కొట్టేసి.
గది అటు ఒక పక్కకి గట్టి కొట్టు.
అలాగే.
రెండు ముక్కలు అయిపోయినా ఆటో ఆటో ఒకటి ఇటు ఒకటి పడ్డది.
ఐదు భలే పడ్డాయి కదా.
లేచిండా?
లేపినా, నేనే లేపినా.
అమ్మ ఎందుకు లేపి?
తాతయ్య వస్తుండు, చెల్లె ఆల్రెడీ
చెల్లె లేచింది.
ఆ.
మరి అన్నయ్య లేకపోతే ఎట్లుంటది?
ఆయన ఏడవట్లేదు చూసినా బాబా, ఎందుకంటే నేను లేపినా కదా పిన్ని మళ్ళీ తిరుగుతారు అందరు ఏడుస్తారని చెప్పి ఏడుస్తాను.
కాదు, ఇప్పుడు ఎవరు ఎత్తుకుంటాడో చూద్దామా. మామయ్య బయటనే ఉన్నాడు కదా మరి.
ఇప్పుడు కాదు, స్నానం చేసినాక చేసినాక ఇప్పుడు బయటకు వెళ్ళొచ్చిండుగా, ఇప్పుడు వద్దు.
ఆ, Okay.
Welcome welcome welcome.
First పైకి చూడాలి.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో శివాయ. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇచ్చండి. ఆగు, ఇద్దరిట్లో ఓన్లీ ఫస్ట్ ఎత్తుకుంటుంది.
అమ్మ స్నానం చేసినాక ఎత్తుకోమనుక, ఇప్పుడు వద్దు.
ఏ అదో కాలు చేతులు స్నానం చేసినాక పానం అవుతారా? కాలు చేతులు పట్టుకుని ఎత్తు- ఎత్తుకుంటే చూడు ఎట్లా
కాదు అమ్మ, ఇప్పటిదాకా ఆగిండు.
హలో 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 తాతయ్యనా? ఓలా బూచోడు వచ్చింది అనుకుంటున్నారు.
తాత అగో నవ్వుతుండు. ఇక మా చార్మిక
చూస్తుంది, ఎక్కడ చూసినట్టుంది.
మా డాడీ లెక్కనే ఉన్నాడు సేమ్, మనల్ని గమనిస్తుంది.
నాన్న కాలు చేతులు ఆడుకో, కాలు చేతులు.
ఫస్ట్ మొత్తం గమనించి తర్వాత వస్తుంది ఇక.
ఆ
వచ్చిన తర్వాత ఇక ఆగడం ఆప- ఆపడం కష్టం ఇక.
కష్టమే.
శివాయ ఓం నమః శివాయ.
ఫస్ట్ ఓళ్ళని ఎత్తుకుంటావే నాన్న? నేను ఇలా నేను ఇలా లొల్లైంది.
ఇద్దరిని
ఓలం ఫస్ట్ ఎత్తుకుంటా, ఓలం ఫస్ట్.
ఆ, పో తాత తాత పో, తాత పో. తాత తాత.
ఏ చామిక,
పై అమ్మ పైసీ, అమ్మ పైస ఎత్తి, అమ్మ పైసే, అమ్మ పైస ఎత్తే ఎత్తుకుంటుంది.
నన్ను ఎత్తుకుంటలేడు తాత అని ఎట్లా చూస్తుండు చూడైనా. ఆయన అలిగిండు అలిగిండు,
వస్తలేడు.
ఫస్ట్ నవ్విండు.
తప్పు నా తాతయ్య తప్పు, తాతయ్య తప్పే తప్పే.
ఆ చెల్లమ్మ ఏడుస్తుందంట. ఏం కదా ఏం కదమ్మా, ఇంకా తాతయ్య కదా.
అమ్మా పైసలు ఉంటాయిరా.
తాతయ్య తాతయ్య
అభినందన్, అభినందన్, ఏంద్రా తాత తాత అంటావు కదా, తాత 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 వచ్చినా?
పైచా తాత పైసలు పట్టించుకున్నాను.
రేపు రేపు
ఆయన మబ్బు మీద ఉన్నాడు.
కాదు,
ఇప్పుడే లేపిరా.
ఇగో ఇవి పైసలు
ఫోన్లోనేమో తాత తాత అని పిలిచిండ్రు, ఇడికి అత్తనేమో భయపడుతుంది.
ఆ.
నిన్నేం నిన్నేం చెప్పిన అత్తమ్మ?
ఇవి పట్టుకో, ఇవి పట్టుకొని పాపకి వస్తుంది. తీసుకో తీసుకో,
చిన్న తల్లి,
పైసా తీసుకో, పైసా.
చిన్న తల్లి తీసుకో.
దా అమ్మా దా, తాతయ్య దా.
రాను, ఎందుకు భయపడుతున్నారా?
ఆ, శివయ్య డాడీ కానీ తాతయ్య నువ్వేమో కొన్నాడు.
ఓన్ ఓన్ తాతయ్య తాతయ్య నవ్వు, ఒకటి నవ్వు.
ఇప్పుడే లేచిండు.
తాత తాత అంటే కదా,
ఫోన్ ఫోన్లోనేమో ధైర్యంతో అన్నారు, ఇప్పుడేమో
ఉమ్, ఇద్దరు ఇప్పుడు కూడా అన్నారు చూసి తాత దూరంగా ఉన్నప్పుడు.
తాతయ్య ఫోన్ అవుతాడు. తాతయ్య ఉమ్మి, తాత ఉమ్మ, తాత ఉమ్మ ఎత్తుకో తాతయ్య. ఇగో అయ్యా కన్నద్దలు ఇస్తే వస్తుంది.
కళ్ళల్లో నీళ్లున్నాయి ఆమెకి.
ఇగో కన్నద్ద, ఇగో ఇగో
అదే అదే మూతి చేంజ్ అవుతుంది వెంటనే.
మూసి చేయాలి
ఇక
కళ్ళద్దాలు పెట్టగానే మూతి చేంజ్.
జోకులు పక్క
టిగిరి టిగిరి టిగిరి
ఏడు పెట్టిపోయింది, కన్నద్దులు పెడితే ఏడిపోయింది. ఇక
పోయినట్టే.
ఇప్పుడు ఎవరు కనబడతలేరా?
కనిపించదు ఇక.
ఓ జరుపుకుంటుందా?
సెట్ చేసుకుంటుంది.
ఒక కన్నుతో చూస్తుంది తాతయ్యని, ఆయన ఎవరు కన్నుతో చూస్తుంది.
దడమ్మ ఏది? దడమ్మ దడమ్మ దగ్గర అలవాటైంది కానీ తాతయ్య దగ్గరికి వెళ్ళి
కలాస్ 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 ఏడుపు తగ్గిపోయింది. కలాస్.
ఆ, మొక్కుతుంటే ఇలా.
శివయ్య డాడీ.
అమ్మ గరం నీళ్ళు వేసినావా నువ్వు ఆడ?
ఓం నమ శివాయ.
నారాయణాయ నమో నమః.
లైట్ లేవా?
చూసుకో నాన్న, చూసుకో ఇక.
ఇల్లు చూసుకుంటా చూసుకుంటా ఏదైనా వచ్చింది ఏదైనా అదే ఊరు ఉంటుందా? ఇది గేట్ మన ఇచ్చారా?
అది ఎప్పుడైనా మనం ఏమైనా ఎఫెక్ట్ అయినప్పుడు తీసి చేయడానికి మనం ఏదైనా గమ్ము లాంటిది ఏదైనా పెట్టుకోవాలి.
పని చేసేటప్పుడు కరెక్ట్ చూసుకోవాలి.
వాళ్ళు చేసి పైన అయినా నాన్న నీళ్ళు పట్టినప్పుడు.
గుడ్. అయినప్పుడు ఇట్లా జల్లు పెట్టుకున్నా. సరే జల్లు పెట్టిస్తే. వావ్.
అంటే ఇది అమ్మ నాన్న మీరిద్దరు ఉంటారని చెప్పి బాగుంటున్నా, కింద మాత్రం బాగాలేడు.
గుడ్.
పైన పొద్దలు ఎక్కువ.
అన్న స్నానం చేసి రెస్ట్ తీసుకో సరేనా? కొంచెం పడుకో ఇక, నిద్ర ఉండదు.
మొత్తం ఏమో అనుకున్నా కానీ పాపలు పుట్టిర్రు, కోడలు వచ్చిర్రు అని చెప్పి మొత్తం మాటలు వచ్చింది మా నాన్న. ఇట్లా ఒకసారి ఇగో ఇటు పక్క ఒక్క కలరా, ఇగో ఇటు పక్క ఒక్క కలర్, మొత్తం మాటలు మాటలు ఉంది.
ఇది ఎట్లా సెలెక్ట్ చేసుకున్నా తెలుసా? ఇల్లు పచ్చది కలరు, ఈ సెట్ కూడా కలర్ అట్నే ఉండాలని చెప్పి మళ్ళా కలర్ కలర్ క్వశ్చన్ వేసారు కదా, అమ్మాయి అబ్బాయి, నేను కలర్గా పోవద్దా, కలర్గా పోవాలని చెప్పి కలర్గా చేసిన.
చూసిర్రా మా నాన్న ఎట్లున్నాడు కానీ లోపల మొత్తం వేరే ఉంటుంది. ఇక నాన్న ఇంత పొద్దులు వస్తాడని చెప్పి పాలపాకి నేనే తెచ్చి పెట్టింది చార్మి. ఎందుకంటే ఇక చలిలో వస్తాడు కదా, నాన్నకు చాయ్ అంటే బాగా ఇష్టం. ఇక నేను వాళ్ళు అడగలే కానీ నాన్నకు చాయ్ అంటే బాగా ఇష్టం అని చెప్పి నిన్న నైట్ పాల ప్యాకెట్ తెచ్చింది.
నాకు కూడా
ఇప్పుడు ఆల్రెడీ చేసింది, పోయి ఇస్తాం. ఇక ఇక్కడ గణపయ్య ఉన్నాడు, గణపయ్యని మొక్కుతుండు నాన్న.
కాఫీ తెచ్చి తీసుకొచ్చింది కోడలు.
చాయ్ చాయ్
చాయ్
చూసిర్రా మా నాన్నకు కూడా తెలుసు గణపయ్య ముంగడ గుంజీలు ఇస్తే బాగా ఇష్టమని గణపయ్యకు. తీసుకో నాన్న చాయ్.
రెండు బుక్కలు చాలా thanks.
ఎట్లుంది చెప్పు నాన్న చాయ్ దాయి, చాయ్ ఎట్లుంది చెప్పు.
వెరీ గుడ్ అల్లం చాయ్.
అదే అల్లం కదా, అక్కడ నుంచి వచ్చారు కదా, కొంచెం గొంతులా కూడా ఏదో తట్టు ఉంటుంది అని అర్థమై అల్లం చాయ్.
అల్లం చాయ్ ఎంతనే గుర్తు పెట్టినా చూసినావా?
మంచిగుందా మరి చాయ్?
మస్తుకున్నది. పాకెటా పోట్రా?
పాకెట్. నిన్న ఇక నువ్వు వస్తున్నావు అని చెప్పి ఎర్లీ మార్నింగ్ వస్తావు కదా, అందుకే నిన్న నైటే తెచ్చిపెట్టింది. అనే మీ అల్లుడు వచ్చిండు లజమా, అల్లుడు వచ్చిండే. ఏమే ఖుషి అవుతున్నావు బాగా.
వచ్చిండా నాన్న? వచ్చిండా?
వచ్చిండు.
మన అందరితో మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చిన నాన్న.
పో మెల్ల పో. వీళ్ళ ప్రేమ మాత్రం చిన్నది కాదు. కొద్దిమంది అత్త అల్లుళ్ళు అయితే బాగా అది కోపంతో ఉంటారు, కొట్లాటలతో ఉంటారు, కానీ వీళ్ళ ప్రేమ మాత్రం చిన్నది కాదు.
అది
ఒక్క తల్లి బిడ్డల ప్రేమ, తల్లి కొడుకుల ప్రేమ లెక్క వీళ్ళది. మా నాన్న కోసం ఈరోజు మటన్ అండ్ చికెన్ వండినాం చూడండి. ఇది మటను దగ్గరికి వండినాం నాన్న కోసమే. ఇది చికెన్, ఇది మా కోసం అన్నట్టు. నాన్న చికెన్ కూడా తింటాడు. అలాగే మా నాన్న కోటర్లు బీర్లు అవి ఏం తాగాడు, అందుకే మా నాన్న కోసం బ్రీజర్ తెచ్చినాం. ఇది మా కోసం. యాక్చువల్లీ ఏంటంటే తాగుతాడు వట్టి అంటున్నా, నాన్న బ్రాండ్ నాన్నకే ఉంటుంది.
కానీ ఎప్పుడు తాగడు.
ఎప్పుడన్నా ఒకసారి
ఇవైతే ఆనియన్స్. మా మామయ్య అయితే ఖచ్చితంగా ఇవి ఉండాలి.
మనకు కూడా ఉండాలి ఇక, మనకు కొద్దిగా తెలిసినప్పటి నుండి టేస్ట్ కొట్టినప్పటి నుండి అవి లేకపోతే ఇక కౌసు అనేది ఉండదు.
దామ్మా అత్తను నాన్న అత్తలేడుగా. కూర్చో నాన్న, నీకు ఇష్టమున్న కాడ కూర్చో. నాన్నకు మక్కట్టుకు లేవు, అమ్మకు ప్యాలలేవు.
మీకు
మేము వాళ్ళకి వేసినాక మేము ఏదన్నా ఒకటి వేసుకుంటాం.
ఫస్ట్ అలాగే
చాలు. మళ్ళీ అవసరం ఉంటే ఇవ్వాలి, ఒకటేసారి ఇవ్వద్దు నాన్న. మరి థమ్స్అప్ తాగుతావు ఏమన్నా తెప్పి అన్న?
ఈ పొద్దున తాగుతారా కళ్ళు, సాయంత్రం పూట తాగాలి కానీ ఇప్పుడు తాగా థమ్స్అప్ తాగు ఇప్పుడు.
పొద్దున పొద్దున వద్దా?
తాగుతుంటే చెప్పు మరి.
అదే మళ్ళా అదే
వద్దంట. నాకు అన్నం వెయ్యు. అన్నం వేసినావుగా.
శివాజీ, అమ్మతోటి కూకొని తినక ఎన్ని రోజులు అవుతుందిరా? ఇరవై నెలలే అమ్మతోటి కూకొని తినక. చూడు, అక్కడ ఫుడ్డుకు ఇక్కడ ఫుడ్డుకు ఎంత తేడా ఉన్నదో. అక్కడ మసాలాలు ఉండయి, ఏముండయి, ఎట్లా పడితే అట్లా వండుకోవాలా, తినాలా, సప్పగా చేసి చేతితోటి పోవాలా. ఇక్కడ చూడు ఎంత మంచిగా ఉన్నదో.
ఇక తి తిన్నామంటే తిన్నా అన్నట్టు అక్కడ ఇక్కడికి అక్కడికి బగ్గ తేడా ఉంటుంది.
నువ్వు పోయి చూసినావా?
అక్కడ ఎంత మంచి ఫుడ్ తిన్నా కానీ మనసు నిండదమ్మా. ఎందుకంటే కుటుంబంతో తిన్న తిని అది పులుసు పులుసుతో తిన్నా కానీ
పిల్లలు భార్యతోటి ఇంత ఎంత హ్యాపీ అనిపిస్తుంది ఇప్పుడు. కొడుకులు, కోడళ్ళు, మనవాళ్ళు, భార్య, నేను కూకొని తింటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది.
గా డాన్సర్ రామే బిగ్ బాస్ లో పోయి.
ఈ హ్యాపీగా ఎంజాయ్ ఎల్లకాలం ఇట్లుంటేనే నాకు హ్యాపీ సంతోషం తెలుసా.
చాలా అంటే చాలా ఎదురు చూసిన మా నాన్న కోసం. ఆఖరికైతే వచ్చేసిండు, చాలా హ్యాపీ. మా నాన్న వచ్చినాకైతే అందరినీ కలిసిండు. ఇంకా చాలా వీడియో ఉంది, అదంతా పెడదాం అనుకున్నా, కానీ వీడియో లెంత్ ఎక్కువవుతుంది అని చెప్పేసి పెడతలేను. అలాగే కొంచెం ఎడిటింగ్ కూడా మంచిగా చేయలేను, కొంచెం ఫీవర్ వచ్చినట్టు అవుతుంది. ఇగో ఈ ముక్కు వల్ల తలకాయ నొత్తుంది, అందుకోసమే కొంచెం తక్కువనే పెట్టిన వీడియో. నాన్న అనే ఎమోషన్ ఎట్లుంటుందంటే, నాన్న ప్రేమ అర్థమైన వాళ్ళకి అమ్మా నాన్న విలువ అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు మనకేమిచ్చింది అనేదానికంటే వాళ్ళు మన కోసం ఎంత కష్టపడుతుర్రు అనేదే ముఖ్యం. వాళ్ళు మనకేమిచ్చింది అనేదానికంటే వాళ్ళు మన కోసం ఎంత కష్టపడుతుర్రు అనేదే ముఖ్యం. మా నాన్నంటే ఎంతమందికి ఇష్టమో వాళ్ళందరైతే లైక్ చేస్తారని అనుకుంటున్నా. ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, అయితే నేను ఫస్ట్లో అన్నా కదా నాన్న వచ్చేసరికి నేను ఇంటి దగ్గర ఉండాలని చెప్పేసి. అయితే మేము వేములవాడ కొండ ఆటకి వెళ్ళినాం అనమాట. వెళ్ళి నాన్న వచ్చే రోజే వచ్చినాం. మళ్ళీ మిస్ అవుతా అనుకున్నా, ఎందుకంటే నాన్న వచ్చినప్పుడు అది ఫీలింగ్ వేరే ఉంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ చూడాలి అనుకున్నా. అందుకే అదే రోజు సాయంత్రం దాకా ఉంటా అనుకున్నాం, కానీ రెస్ట్ ఉండాలి, రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి డైరెక్ట్ వచ్చేసినాం అన్నమాట. అలాగే ఇంకొకటి ఏంటిదంటే, మా నాన్న కోసం నేను ఎందుకు పోలేను అని చెప్తాను కదా, ఏంటిదంటే మా ఫ్రెండ్ గారి దగ్గరికి వాడిని అడిగితే అరే రారా అన్నాడు. వాడు పిలిచిండు, నేను వెళ్ళిన. మామయ్య నాకు ఇబ్బంది అవుతుంది అల్లుడా, కొంచెం టైంపాస్ అవుతుంది, నాకు లేట్ అవుతుంది, నువ్వు రా అంటే సరే వస్తా అని వెళ్ళిన. నాన్న నేను అత్త అని చెప్పిన, ఒకరోజు ముందే అక్కడికి పోతా అని చెప్పిన. కానీ మా నాన్న చూసి అద్దు అన్నాడు. ఎందుకంటే కొంచెం నా పరిస్థితి మంచి లేదు కదా, ఏడు ఇబ్బంది అవుతుందో నా కొడుకు అంటే నేను వంద సార్లు అడిగినా కూడా వంద సార్లు అద్దు అన్నాడు. అద్దు నాన్న, నేనే ఆటో మాట్లాడుకుని బస్సులకు వత్తా, ఇప్పుడు రాంగ పొంగ మంచి లేదు, నేను క్షేమంగా వత్తా, నువ్వు మళ్ళీ మళ్ళీ తిరుగుడు అద్దు, అటద్దు ఇటద్దు అని చెప్పేసి నన్ను ఇంటికనే ఉంచిండు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Thank you for watching. Love you all. Bye.